బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujana nine news కి స్వాగతం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలోని రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మిగనూరు నియోజకవర్గం అభ్యర్థి శ్రీ జయనాగేశ్వరరెడ్డి ఈ ఎన్నికల్లో గెలిస్తే గోనెగండ్ల మండలం నాయకులు నూట ఒక్క టెంకాయలు గోనెగండ్లలోని వెలసిన శ్రీ చింతల ముని నల్లారెడ్డి స్వామి వారికి సమర్పించుకుంటామని వేడుకున్నారు. అయితే దేవుని ఆశీస్సులతోటి శ్రీ జయనాగేశ్వరరెడ్డి అఖండ మెజారిటీతో గెలుపొందారు. మండల నాయకులు కార్యకర్తలు తమ భక్తిని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలోని కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం సాధించిన మా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారికి మరియు రాష్ట్ర ప్రజలకి ఈరోజు ఒక నియంతని ఈరోజు రూపుమాపిన ఘనత ఒక రాష్ట్ర ప్రజలకే దక్కినది. ఈరోజు మన జయనాగేశ్వర రెడ్డి గారికి గోనెగండ్ల మండలాలకు ఉంటే ఒకటి ఆది చింతలముండ్రనుడు, తర్వాత గంజాల బడసవపు అంటే ఆయనకి ఆయన లేని ప్రేమ. కాబట్టి ఈ ఈ ఈ దేవుళ్ళని మాత్రం ఆయన జీవితంలో ఎప్పుడు మర్చిపోడు. ఆయన రావడమే ఈ రెండు ఈ దేవుళ్ళని గురించి మాట్లాడితే ఎప్పుడు వచ్చినా కానీ. కాబట్టి ఆయనకి ఈరోజు వీళ్ళిద్దరి ఆశీర్వాదము ఘనంగా ఉంది. కాబట్టి ఈరోజు రెండు వేల పద్నాలుగులో ఈ ఈ ఈ దేవుళ్ళ వల్లనే ఆయన గెలిచినాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక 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 అదొక పీడకల తీరు ఆ రోజు ఏదో రాష్ట్రం అంతా పోయింది, మా జయనాగేశ్వర రెడ్డి గారు ఓడిపోయినారు, దాని దానికి ఏం పెద్ద ఇది కాదు. కాబట్టి ఈరోజు మన రాష్ట్ర ప్రజలు అందరికీ మా యొక్క హృదయపూర్వక నమస్కారములు. కాబట్టి ఇటువంటి షాడిస్ట్ పోయినందుకు ప్రజలకు చాలా గర్వకరంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఉంటే రాష్ట్రం బాగుపడదు. అందుకని దేవుడు కానీ మనకి చిన్న చూపు చూసి కనుమరుగు చేసినాడు. ప్రజలు కానీ ఎప్పుడెప్పుడు వస్తావు ఎలక్షన్లు, ఎప్పుడెప్పుడు వస్తావు చాలా విధాలుగా వాళ్ళు కోరుకున్నారు. కాబట్టి వాళ్ళ మొక్కుబడి ప్రకారంగా ఈరోజు రాష్ట్రంలో మంచి మెజార్టీ తెప్పించి మా జయనాగేశ్వర రెడ్డి కానీ గోనె ఎమ్మిగనూరు తాలూకాలో కానీ మంచి మెజార్టీ తెచ్చినందుకు ఎమ్మిగనూరు ప్రజలకి, గోనెగండ్ల మండల ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. నా పేరు బేతల్ వర్ష, జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి, గోనెగండ్ల.
మొన్నటి రోజున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో బి డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మరియు తెలుగుదేశం పార్టీ విజయం చేకు విజయం పథంలో నడపాలని చెప్పి ఆ రోజున మన చింతలముని నల్లారెడ్డి స్వాముల వారిని వేడుకోవడం జరిగినది. అదేవిధంగా ఆ దేవుని ఆశీస్సులతో ఈరోజు మన బివి జయనాగేశ్వరరెడ్డి గారు అఖండ మెజారిటీతో గెలుపొందినారు. అదేవిధంగా టీడీపీ పార్టీ కూడా అధికారం లేక వచ్చినది కాబట్టి ఆయనకు ఈరోజు ఆయన పర్వదినమైన శనివారం రోజున ఆయనకు నూట ఒక్క టెంకాయ సమర్పించి పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజల అందరి సమక్షంలో ఆయనకు నూట ఒక్క టెంకాయ సమర్పించుకోవడం జరిగినది. ఆయన ఆశీస్సులు మునుముందు ఐదేళ్ల కాలంలో ఈ తెలుగుదేశం పార్టీ ప్రజారంజకంగా పరిపాలించాలని చెప్పి ఎటువంటి లోటుపాటులు లేకుండా ఆర్థికంగా సంక్షేమాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి ఖచ్చితంగా ప్రజలకు మనోరంజకంగా పరిపాలించబడాలని చెప్పి ఆ దేవుణ్ణి కోరుకోవడం జరిగినది. ఈ విధంగా ఈ విషయాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలుపుకుంటే పేరు పేరున ధన్యవాదములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చంద్రశేఖర్, గోనెగండ్ల.
లో ఘన విజయం సాధించినందుకు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ శ్రీ చింతల ఆది శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారిని దర్శించుకోవడం జరిగింది. అందుకు మొక్కుగాను దాదాపుగా నూట ఒక టెంకాయలు ఆయనకు ఈరోజు శనివారం ఆయన పర్వదినాన సమర్పించుకోవడం జరిగింది. మాకు మా జయనాగేశ్వర సార్ గారికి అత్యంత ఇష్టమైన దేవుడు శ్రీ చింతలముని నల్లారెడ్డి స్వాముల వారు కాబట్టి ఆయనకు ఎనలేని ప్రీతిపాత్రమైన దేవుడు. ఆయన ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా మా జయనాగేశ్వర సార్ పట్ల, ఈ నియోజకవర్గం పట్ల ఉండాలని కోరుకుంటూ నా సెలవు తీసుకుంటాను. నా పేరు తిరుపతి నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి.